భక్తులందరూ హరే కృష్ణ. రావణుడు చిన్నప్పుడు చాలా మంచివాడు, కానీ తర్వాత తర్వాత రాక్షసుడైపోయాడు. మంచివాడైన రావణుడు రాక్షసుడు ఎలా అయిపోయాడు? ఈ విషయం గురించి చెప్పుకుంటాం. తల్లి యొక్క పెంపకం, అలాగే తల్లి యొక్క నడవడిక పిల్లల మీద ప్రభావితం చూపిస్తుంది. తండ్రి బీజాన్ని ప్రదానం చేస్తాడు. తల్లి ఎప్పుడైతే గర్భావస్థలో ఆవిడ యొక్క నడవడిక, ఆవిడ యొక్క ఆచరణ, ఆవిడ యొక్క స్వభావం పిల్లల మీద పడుతుంది. విశ్రవుడు గొప్ప మహాత్ముడు, గొప్ప ఋషి. ఆయనకు ఇద్దరు భార్యలు, ఇడివిడ, ఇంకొక ఆవిడ కైకసి. ఇడివిడాకి కుబేరుడు జన్మించాడు. తర్వాత కైకసిని వివాహం చేసుకున్నాడు. కైకసికి ముగ్గురు పిల్లలు, రావణుడు, కుంభకర్ణుడు, మూడాయన విభీషణుడు. కుబేరుడు చాలా పెద్దవాడు. ఒకసారి కుబేరుడు పుష్పక విమానం నుంచి వచ్చి దిగి తన తండ్రికి ప్రణామం చేశాడు, విశ్రవాకు. అలాగే తన తల్లి ఇడివిడాకు, అలాగే తన సవతి తల్లి కైకసికి ప్రణామం చేశాడు. అలాగే అప్పుడు ఆ సమయంలో రావణుడు, కుంభకర్ణుడు, అలాగే విభీషణుడు చిన్నపిల్లలు, వాళ్ళని కూడా ప్రేమతోటి దగ్గర తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని వారికి తినిపించేవాడు కుబేరుడు. ఒకసారి రావణుడు తన తల్లిని కైకసిని అడుగుతున్నాడు, అమ్మా, ఈ పుష్పక విమానంలో వచ్చిన ఈ మహాత్ముడు ఎవరు? ఈయన పేరేంటి? మమ్మల్ని ఇంతగా ప్రేమగా చూసుకుంటున్నాడు, ఈయన ఎవరు అని అడిగాడు రావణుడు తన తల్లిని కైకసిని. నిజానికి కైకసి ఇలా చెప్పాలి, ఓ రావణ, మీ పెద్దన్నయ్య కుబేరుడు చాలా మంచివాడు, మొత్తం దేవతల యొక్క ధనాధ్యక్షుడు, గొప్ప తపస్వి, చాలా మంచివాడు. ఈ విధంగా చెప్పాల్సింది పోయి ఎప్పుడైతే రావణుడు ప్రశ్నించాడో కైకసి అంటుంది, రావణ, ఇప్పుడు వచ్చిన ఆ వ్యక్తి ఎవరో తెలుసా నీకు? చెప్తాను విను. ఈయన పేరు కుబేరుడు, నీ యొక్క సవతి తల్లి యొక్క కుమారుడు. చూడు ఎంత పుష్పక విమానం, జీవితంలో అటువంటి విమానం మనం ఎప్పుడు ఎక్కలేము.
నీ యొక్క సవతి తల్లి ఆవిడ యొక్క వైభవం చూస్తే నాకు రాత్రి పగలు నిద్రే పట్టడం లేదు. ఎంత వైభవం ఉంది ఆవిడికి. ఆవిడ యొక్క కుమారుడు కుబేరుడు ఎంత వైభవం ఉంది. నిజానికి తండ్రి విశ్రవుడు, ఆయన వివాహం చేసుకున్నాను, ఆయన వివాహం ఆవిడ చేసుకుంది ఆయన్నే, నేను చేసుకున్నాను ఆయన్నే. కానీ నా దుర్భాగ్యం చూడు, ఆవిడ యొక్క వైభవం, ఆవిడ యొక్క కుమారుడు కుబేరుడు యొక్క వైభవం చూసి నాకు రాత్రి పగలు నిద్రే పట్టడం లేదు. వాళ్ళ వైభవం చూసి నాకు దుఃఖం కలుగుతుంది అంటూ కైకసి అన్నది. అమ్మ, నీ యొక్క దుఃఖాన్ని పోగొట్టడానికి నేనేం చేయాలి అంటూ రావణుడు ప్రశ్నించాడు. అప్పుడు తల్లి అంటుంది, చూడు మనం అడవిలో ఉన్నాము, కందమూల ఫలాలను తింటున్నాము, చూడు నువ్వు ఈ రాత్రి పగలు ఈ వేదాలని చదువుతూ ఉన్నావు, కానీ వాళ్ళ వైభవం చూడు. నిజానికి నా యొక్క తండ్రి సుమాలి రాక్షసుల యొక్క రాజు, లంక ఇంతకుముందు మందే, కానీ ఇప్పుడు నీ సవత తల్లి కుమారుడు కుబేరుడిది. గొప్ప తపస్సు చేశాడు, బ్రహ్మ స్వయం పుష్ప విమానాన్ని కుబేరుడికి ఇచ్చాడు. సరే అమ్మ, నేనేం చేయమంటావు అంటూ రావణుడు ప్రశ్నించాడు. అప్పుడు కైకసి అంటుంది, తపస్సు చేయి, అది కూడా బ్రహ్మకు తపస్సు చేయి. అప్పుడు రావణుడు శపథం చేస్తాడు, అమ్మా నీ దుఃఖాన్ని నేను పోగొడతాను, లంకకు అధిపతినైతాను, ఆ యొక్క పుష్పక విమానాన్ని కూడా నేను లాక్కుంటాను, గొప్ప తపస్సు చేస్తాను, మొత్తం ముల్లోకాలని జయిస్తాను, తాతగారు పేరుని నిలబెడతాను అంటూ రావణుడు గొప్ప తపస్సు చేసి లంకని పుష్ప విమానాన్ని అన్నిటినీ నేను స్వాధీనం చేసుకుంటాను అంటూ రావణుడు ఆ క్షణం నుంచి, నిజానికి విశ్రవుడు జన్మించినప్పుడే చెప్పాడు, కానీ రాక్షసుడు అవ్వడానికి కారణాలు ఇవన్నీ కూడా తల్లి యొక్క పెంపకం పిల్లల్ని ఆ విధంగా మార్చడానికి కారణమైంది. చూడండి, ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు, సురుచి, సునీతి. సునీతి పెద్దావిడ, తర్వాత సురుచిని వివాహం చేసుకున్నాడు. సునీతికి ధ్రువుడు జన్మించాడు, సురుచికి ఉత్తముడు జన్మించాడు. ఎప్పుడైతే ఉత్తానపాదుడు తన తండ్రి యొక్క ఒడిలో ఉత్తముడు ఆడుకుంటున్నాడు. ధ్రువుడు దూరం నుంచి చూసి, అరే రే, నా తండ్రి ఒడిలో నా యొక్క తమ్ముడు ఆడుకుంటున్నాడు, సరే నేను కూడా ఆడుకుంటాను అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాయి. ఒళ్ళో కూర్చోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ సమయంలో సురుచి చూసింది, లేదు లేదు, నీకు అధికారం లేదు, నిజానికి నీ తండ్రే కావచ్చు, అయినా కూడా నా గర్భంలో నువ్వు జన్మించలేదు కదా, నువ్వు తపస్సు చేయి, నా గర్భంలో జన్మించు, అప్పుడు నీకు అధికారం లభిస్తుంది అంటూ సురుచి కఠినమైన వచనాలు చెప్పింది. అప్పుడు ధ్రువుడు ఏడుస్తూ వెళ్ళాడు. సునీతి యొక్క పెంపకమే ధ్రువుణ్ణి గొప్ప భక్తుడిని చేసింది. సునీతి అన్నది, సరే సరే, గొప్ప తపస్సు చేయి, ఇంతకంటే గొప్ప పదవిని పొందొచ్చు. అప్పుడు ధ్రువుడు సంకల్పం చేశాడు, బ్రహ్మ కంటే కూడా ఉత్కృష్టమైన పదవిని పొందడానికి వెళ్ళి తపస్సు చేశాడు. కేవలం 6 నెలల్లోనే 5 సంవత్సరాల పిల్లవాడు భగవంతుని కూడా దర్శించాడు. కనుక తల్లి యొక్క పెంపకం మీద ఆధారపడి ఉంటారు పిల్లల యొక్క భవిష్యత్తు. హరే కృష్ణ, ధన్యవాదాలు.